హాయ్ అండి, నేను మీ doctor G Jagadish Kumar, consultant psychiatrist, మన తేజ పాలిక్లినిక్ నందండి. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుందామంటే, పెద్దలలో ఎటువంటి ప్రవర్తన పిల్లల్లో చెడు ప్రవర్తనకి దారితీస్తుంది లేదా ప్రోత్సహిస్తుంది, దాని గురించి మాట్లాడుకుందాం. దీంట్లో ముఖ్యమైనది అతి కఠినత్వం. అంటే పిల్లలు చిన్న తప్పులు చేసినా కూడా ఎక్కువ కోపడటము, ఎక్కువ చిరాకు పడడం లాంటివి చేయడము, కొన్ని సందర్భాల్లో వాళ్ళ మీద అతి ప్రేమ చూపించడం, వాళ్ళు చేసిన తప్పుని తెలిసినా కూడా దాన్ని సమర్థించడము, లేకపోతే వాళ్ళని ఏమీ అనకుండా ఉండడం కూడా ఇటువంటి పరిస్థితులు దారితీస్తుంది. ఇవే కాకుండా తల్లిదండ్రుల మధ్య అనుసరణ లోపము, అంటే వా పిల్లలకి ఇది చేయొద్దని చెప్పి వాళ్ళు చేయడం, దానివల్ల కూడా పిల్లల్లో డిఫరెంట్ ఒపీనియన్ వస్తుంది. అంతేకాకుండా తల్లిదండ్రులు ఏదైనా ఒక విషయం గురించి ఒకరు ఎస్ అని ఒకరు నో అని చెప్పినప్పుడు కూడా పిల్లలు కన్ఫ్యూజన్ గురవుతుంటారు. కొన్ని సందర్భాలలో పిల్లలకి ఏదైనా చెప్దామని వస్తున్నప్పుడు వాళ్ళకి సరైన సమయం ఇవ్వకుండా ప్రతి చిన్న విషయానికి వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ మాట్లాడటం వల్ల వాళ్ళలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. దీనివల్ల వాళ్ళు తల్లిదండ్రుల మీద హేటెడ్నెస్ డెవలప్ చేసుకుని వారి చెడు ప్రవర్తన వైపుకు వెళ్ళే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.